మీలో నానబెట్టిన శనగలంటే ఎంతమందికి ఇష్టము? నాకైతే నార్మల్ శనగల కంటే నానబెట్టిన శనగలు ఇలా వేయించుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలాగే తింటాను, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా శనగలు అయితే వేయించుకొని తినడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, కాకపోతే హెల్దీ అంతా ఉండదు కదండి. అందుకనే ఇలా నానబెట్టిన శనగలు అయితే చాలా హెల్దీగా ఉంటుంది. అందుకని ఇక్కడ నేనైతే ఒక టూ అవర్స్ ముందైతే నానబెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఆనియన్స్ పిల్లలు అంత ఇష్టంగా తినరన్నమాట దీంట్లో. అందుకని నేను ఇక్కడ ఆనియన్స్ అయితే వేయలేదు. మీ ఇంట్లో ఆనియన్స్తో పాటు తినే వాళ్ళు ఉంటే మీరు కూడా ఆనియన్స్తో ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనము సిమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ మంట మీద పెట్టామనుకోండి పైన పైన మాడిపోతాయి, లోపల కుక్ అవ్వవు అన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకొని మనము వీటిని వేయించుకోవాలి. మీలో ఎంతమంది ట్రై చేశారో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.